రాష్ట్రంలో bjp బీఆర్ఎస్ పార్టీలకు కాలం చెల్లిందని, పదేండ్ల అధికారంలో ఉండి అభివృద్ధి చేయలేని వారు ఇప్పుడేం చేస్తారని, పార్లమెంటు ఎన్నికలలో పదిహేను స్థానాలలో congress పార్టీ గెలుపొందుతుందని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మంగళవారం నల్గొండలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు.
మంగళవారం నల్లగొండలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా రేపు నల్లగొండ పార్లమెంట్ congress అభ్యర్థి రఘువీర్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులు, మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. నామినేషన్ సందర్భంగా మొదటగా జిల్లా కేంద్రంలోని స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నామినేషన్ పత్రాలకు పూజలు నిర్వహించి అనంతరం స్థానిక రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద నుంచి గదేరం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల సందర్భంగా కేసీఆర్ బస్సు యాత్ర కాదు, మోకాల యాత్ర చేసిన భువనగిరి, నల్లగొండలో బీఆర్ఎస్కు డిపాజిట్ కూడా దక్కదన్నారు. లిక్కర్ కేసులో అరెస్టు అయిన కవితకు బెయిల్ దొరకదని, త్వరలో తండ్రి కొడుకులు కూడా జైలుకెళ్లడం ఖాయమన్నారు. రాష్ట్రంలో bjp, బీఆర్ఎస్ పార్టీలకు కాలం చెల్లిందని, పదేళ్లు అధికారంలో ఉండి అభివృద్ధి చేయలేని వారు ఇప్పుడేం చేస్తారని మంత్రి ప్రశ్నించారు. పార్లమెంటు ఎన్నికల్లో పదిహేను స్థానాలలో గెలుపొందుతాం అని ధీమా వ్యక్తం చేశారు. పదేళ్లు అధికారంలో ఉండి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన సీఎం కేసీఆర్, మంత్రిగా ఉన్న జగదీష్ రెడ్డి వేల కోట్లు సంపాదించారని ఆరోపించారు. ఉమ్మడి నల్లగొండ జిల్లాను భ్రష్టు పట్టించిన సంస్కారహీనుడు జగదీష్ రెడ్డి గురించి ఇక మాట్లాడి నా స్థాయిని దిగజార్చుకోనని, పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత నల్లగొండ నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి పనులన్నింటినీ వేగవంతం చేస్తానన్నారు. రాష్ట్రంలో పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, నాకు రాజకీయ జన్మనిచ్చిన నల్లగొండ నియోజకవర్గాన్ని ఎన్నటికీ మరువనని, పునర్జన్మనిచ్చిన భువనగిరిని కూడా మరవలేనన్నారు. అసెంబ్లీ ఎన్నికలలో నన్ను గెలిపించిన విధంగానే పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ మెజార్టీతో రఘువీర్ రెడ్డిని గెలిపించాలని, సీఎం రేవంత్ రెడ్డితో తామంతా రాష్ట్ర అభివృద్ధి కోసం టీం వర్క్గా పనిచేస్తామన్నారు. ఇటీవల నల్లగొండ జిల్లా కేంద్ర ఆసుపత్రిని సందర్శించి గర్భిణీలు, చిన్నపిల్లలు ఉండే వార్డుకు ప్రతికి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ముప్పై రెండు ఏసీలు పెట్టించానని తెలిపారు. త్వరలో సూర్యాపేట, ఖమ్మం ఆసుపత్రులను సందర్శించి అక్కడ కూడా ఎయిర్ కండిషన్లను ఏర్పాటు చేయిస్తానన్నారు. రాష్ట్రంలోని అన్ని ఐటీఐలలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తామని, రేపు జరిగే రఘువీర్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులు అంత పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు.
యాభై వేలు ఇచ్చి ఫీజు కట్టి పంపిస్తున్నాను. ఆ అమ్మాయిదేమో అమ్మగారు చిలకాపర్తి. ఆ ఊరికి పోతే ఇద్దరు పిల్లలు చెప్తే ఏడుస్తున్నారు. ఈ ముఖానికి ఎప్పుడైనా ఈ జగదీష్ రెడ్డి ఐదు వేల కోట్లు సంపాదించాను, నీలాగా నీ ఆస్తులు ఫామ్ హౌస్ కొనాలంటే నాకు ఇరవై వేల కోట్లు ఉంటుంది. నిన్న మాట్లాడి మాట మళ్ళీ దాన్ని మాట్లాడక నన్ను నా గురించి మాట్లాడితే ఎప్పుడు పెద్ద దెబ్బ తింటావు నువ్వు. నా గురించి ఎవరన్నా అడుగు, నా దగ్గర ఉన్నాయంటే మళ్ళీ ఖాళీ చేసుకొని ఇంటికి పోతాను. నీ ఈడికెళ్ళి ఆడి తీసుకో, ఆడికెళ్ళి ఇటు తీసుకొస్తావు, ఓ అడుకొని తెచ్చుకుంటాం మా దోస్తులు. నేను బిజినెస్లో కానీ ఏడు అఫిడవిట్ చేసిన, ఏడు సార్లు పోటీ చేసిన, ఆస్తులన్నా ఒకటి కూడా దొంగతనంగా రాయవు, ఒకటి కూడా దాచిపెడతాను తెలిస్తే డిస్క్వాలిఫై అవుతావు. అది చూసుకొని మాట్లాడాలి.
ఎందుకంటే డిపాజిట్ పోతుంది. ఆయన కష్టంగా గెలిచిండు. సొంతకాని తుంగతుర్తిలో అరవై వేలతో మా ఫ్యామిలీ యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి టికెట్ ఇప్పించింది. నేను యాభై వేలే ఉన్నాయి. ఫస్ట్ ఏమంటే అని పెట్టుకుంటే ఇని పెట్టుకుంటాను, టికెట్ వచ్చినా ఆఖరి పైసలు ఎక్కడికి దారను పో అన్న నడుచుకుంటూ దండ పెట్టుకుంటూ పోయిండు. యా అరవై వేలతో గెలిచిండు. ఈయన సొంతం కాన్స్టిట్యున్సీ కదా. ఈ పదేళ్ళు ఎలగబెట్టింది మంత్రిగా. తుంగతుర్తిలో ఏమైనా పని చేస్తే అంత ఘోరంగా ఓడిపోతారా? ఆడ జాజిరెడ్డి కూడా మంగళ ఇసుక అమ్ముకుండు కాబట్టి ఆయన నాగా ఆయన సొంత ఊళ్ళో కూడా వెయ్యి ఓట్ల మెజార్టీ వచ్చింది మా ఫ్యామిలీ. అందుకని అలాంటి వ్యక్తి నిన్న నా మీద మాట్లాడింది కాబట్టి అని ఆయన దరిద్రం గురించి ఎప్పుడు మాట్లాడద్దు అనుకుంటున్నాను. ఈసారి లాస్ట్ ఇక మళ్ళీ మాట్లాడేది లేదు, నా స్థాయి కాదు. ఇది కేసీఆర్ కాలు పట్టుకొని రెండు సార్లు మూడు సార్లు మూడు వేలతో గెలిచింది తప్ప నేనే ఇరవై మంది ఎమ్మెల్యే గెలిపించి ప్రచారం చేసే వ్యక్తిని నా స్థాయిలో మాట్లాడేది లేదు. ఇక ముందు అలాంటి వ్యక్తి సుఖేందర్ రెడ్డి చాలా ఆయనకు, సుఖేందర్ రెడ్డికి ఆయనకు సరిపోతుంది, మంచిగా సరిపోతుంది. తిట్టాడు సుఖేందర్ రెడ్డి, తిట్టిన నాలుగైనా కానీ సుఖేందర్ రెడ్డికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉండాలి, అలా సగం మంది బస్సు ఎక్కిన వాళ్ళే ఉంటారు, ఒక టికెట్ తీపించుకోకుండా. ఇది కేసీఆర్ కానీ bjp లో తెలవాలి. మూడు నెలలే మేము ఏం చేసినామని. పనికిరాని చెత్త బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, హరీష్, కేసీఆర్ పదేళ్ళ నుండి అధికారంలో ఒక్క పని చేయలే. సిలిండర్ ఐదు వందలకి ఇవ్వాలని ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా అని వాడు మాట్లాడతాడు. పనికిరాని వాడు ఇంకోడు ఉన్నాడు bjp మహేశ్వర్ రెడ్డి అని. వాడు ఫ్లోర్ లీడర్ అంటే ప్రజల సమస్యల మీద bjp ని గెలిపని చెప్పాలి. మొన్ననే ముఖ్యమంత్రి గారిని చెప్పిన, పదేళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పిన, అందరం టీం లాగా పనిచేస్తాం, చిన్న పెద్దలు లేకుండా పెద్దోళ్ళకు గౌరవిస్తూ చిన్నోళ్ళని తమ్ముడు అంటూ పెద్దోళ్ళని అన్న అంటూ రేవంత్ రెడ్డి గారు మేము అందరం ఒక టీం లాగా పనిచేస్తున్నాం. నేను రాజశేఖర రెడ్డితో ఎట్లున్నాను ఇప్పుడు అంతకంటే ఎక్కువ క్లోజ్ ఉంటున్నాను. ఆయన పట్టుకునే ఉంటాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అగోష్ సంక్షేమం అంటూ ఆనుకో మెంటల్ అయ్యి ఈ కేటీఆర్ హరీష్ కేసీఆర్కి మెంటల్ అయ్యి గవర్నమెంట్ పడిపోతుంది. వీళ్ళు అంటున్నారు. ఓరే అరవై మూడు అరవై నాలుగు మంది ఉన్నాం మేము, నలభై ఐదుగురు వచ్చింది trs వాళ్ళు. మేము మేము రమ్మంటే మొత్తం ఇరవై ఐదు మంది ఇప్పుడే వస్తట్టున్నాం. వద్దురా బాబు మాకేమవుతుంది ఇప్పుడు, మీకు ఎట్లా ఆ ఓటు రావు, నువ్వు అయినా అయినా నువ్వు మీరే మాట్లాడుకోరు, నీకు మాకు అవసరం లేదని చెప్పి మేము చెప్తున్నాం. నేను ఎక్కువ అనుకుంటే ఇరవై మంది ఎమ్మెల్యేలు వస్తారు రేపు పొద్దున. మీ అందరికీ మాట ఇచ్చిన ప్రకారం నా ప్రతి ఫౌండేషనే కాదు, ఇప్పుడు ఇంత ఇంత ఇబ్బంది ఉన్నా ఇంత ఇది ఉన్నా మన హాస్పిటల్లో గైనకాలజీ వార్డులో ఇబ్బంది ఉందని చెప్తే ఒక ముప్పై ఐదు ఏసీలు పెట్టించి అప్పుడే పుట్టిన గర్భిణీల పిల్లలకు కానీ గర్భిణీలకు వచ్చి డెలివరీకి వచ్చే పిల్లలకు ఇబ్బంది ఉందని చెప్పి ఎలక్షన్ బోర్డులో గవర్నమెంట్ ఫండ్ తేలేము. ప్రతి ఫౌండేషన్ ముప్పై ఐదు ఏసీలు పెట్టించి హాస్పిటల్లో బయట వెయిటింగ్ లేక ఎండలో కూర్చుంటున్నారు. ఎండలో కూర్చుంటుంటే ఎండలో కూర్చుంటుంటే అక్కడ షెడ్ వేపిస్తాం రెండు కోట్లు పెట్టి రేపు రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఎన్నికలు ఉన్నా సరే మూడు గంటలు హాస్పిటల్ రివ్యూ చేసుకున్నాం. ఎవరైనా ఇక్కడ ఎమ్మెల్యే కానీ మన జిల్లా మంత్రి ఎప్పుడైనా సూర్యాపేట హాస్పిటల్లో పోయి చూసిండా? అందుకని రేపే నేను సూర్యాపేట హాస్పిటల్ కూడా పోతున్నా, ఇలా ఖమ్మం హాస్పిటల్ కూడా. కాకపోతే ఏంటంటే హాస్పిటల్ స్టాఫ్ అక్కడ ఆఫీసర్లు ఎవరు నన్ను కలవద్దు. ఖమ్మంకి వెళ్ళి కూడా హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి సోషల్ మీడియాలో చూసి నాకు హాస్పిటల్ సూపరింటెండెంట్ ఫోన్ చేస్తే కొత్తగూడెం హాస్పిటల్లో కూడా ఈ గైనకాలజీ లేడీస్ వార్డ్ అన్నీ కూడా ఎయిర్ కండిషన్ చేస్తానికి ఏర్పాటు చేసి అవన్నీ కూడా నడుస్తున్నాయి. రేపటి వరకు అక్కడ కూడా పూర్తి చేస్తుంది. ఇంకా అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గా అక్కడ ప్రజలు కానీ ఆఫీసర్లు కానీ నన్ను కోరితే, ఎందుకంటే ఈ ఎండలకు అక్కడ ఛత్తీస్గఢ్ ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీ విలీనమైన అన్ని గ్రామాలకు కూడా అండర్ గ్రౌండ్ రైస్ అది వీలు లేని దగ్గర సిమెంట్ రోడ్లు వేసే కార్యక్రమం టెండర్ కూడా పూర్తయింది కాబట్టి ఆ పనులు కూడా జూలై నెలకు మొదలు పెడుతున్నాం. క్లాక్ టవర్ సెంటర్లో నీలగిరి నిలయం అని ఒక రెండు వేల మంది కెపాసిటీతో అసలు హైదరాబాద్లో కూడా ఎక్కడా లేని విధంగా కన్వెన్షన్ సెంటర్, కల్చరల్ యాక్టివిటీ చేసుకోవడానికి కానీ, మ్యారేజ్ చేసుకోవాలన్నా, ఏదన్నా మనం సెమినార్స్ పెట్టుకోవాలన్నా దానికి తోడు వెనుకనే దానికి ఆనుకునే ఒక central air condition dining hall, central air condition Nilagiri నిలయం, దాని వెనుక పార్కింగ్ కోసం కూడా సెట్ చేస్తున్నాం. సెంటర్కినే క్లాక్ టవర్ సెంటర్కే మోడల్గా దాని ఎలివేషన్ కూడా మీకు వచ్చింది. ఇంకా కొద్దిగా చేంజెస్ చెప్పిన ఆర్కిటెక్ట్కు.